బాగున్నాయి సైజు, కలరు, వాటర్ స్ప్రే బాగున్నాయి. కర్ణాటక రంగు బాగుంది చూడండి సైజు. 9,000 వేశారు. అదే ఆరుదలు అయితే 10,000 గ్యారంటీ పడ్డాయి. 9,000 పడ్డాయి. సైజు రంగు బాగుంది. కర్ణాటక సూపర్ 10 34. భద్రాచలమే పళ్ళు 11,000 అడిగారంట. బెస్ట్లో పళ్ళు తగులుతున్నాయి. మళ్ళీ ఇవి కూడా తగులుతాయి. ఈ లేనిదే అసలు తగవు భద్రాచలం. సైజులు ఉంటాయి, చల్లదనాలు బాగా పళ్ళు
ఎలా వస్తుంది లైవ్?
వస్తుంది. ఇదిగో ఈ కలర్ ఉంటే భద్రాచలంని 12,800 వేశారు. 12,500 నుంచి 12,800 వేశారు భద్రాచలం 3400. చల్లదనాలు మళ్ళీ 11,500 వేశారు. ఇవి మాత్రం ఆరుదలు ఉన్నాయి, రంగు బాగున్నాయి, సైజులు ఉన్నాయి. ఇవేమో 12,500 నుంచి 12,800. రోమి 26 డీలక్స్ అండి, సూపర్. ఇంకా ఈరోజు ఇప్పట్లో టాప్ క్వాలిటీకి అయ్యి 12,000 వేశారు. ఇంత క్వాలిటీ లేవు 26లో, ఇంత డీలక్స్ లేవు మార్కెట్లో. ఇది కూడా డీలక్స్ ఏం కాదు, ఇప్పట్లో డీలక్స్. ఇక ఇప్పుడు వచ్చేదంటే డీలక్స్. నాందార్ నెంబర్ 5 అండి డీలక్స్లో. ఒకళ్ళు 11,500 రాస్తే ఒకళ్ళు 12,000 రాశారంట. నాందార్ నెంబర్ 5, నాందార్ నెంబర్ 5 డీలక్స్లు 11,500, 12,000. మీడియం బెస్ట్లు, క్లాసిక్లు సైజ్ తక్కువ, రంగు బాగుంటాయి.
క్లాసిక్ బాగా స్లోగా ఉంది. ఏంది సరుకులు ఇవాళ?
అవును, 9,000, 9,500 అడుగుతున్నారు క్లాసిక్లు.
సరుకు లేదుగా అంత. 90,000 రూపాయలు.
ఇంకా అంతమించి అడగట్లే క్లాసిక్లు. ఇగురు పిక్కలండి 334 కర్నూలు ఇవి
85 రూపాయలు, 80 రూపాయలు.
7,000 వేసారండి. ఎగురు పిక్కలు చూసారా? ఎగురు పిక్కలు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, రెండు ఉన్నాయి, రెండు తగులుతున్నాయి. ఇది కూడా పిక్కే, ఇది చూసారా? 7,000 ఈ రకం. బెస్ట్ అంతే, చమక్కులేదు ఇది కలరు. పెద్దలాటనా? 11,000, 11,500 మొత్తం కలిపి ఒకే కొత్త కోసారు ఇది. అందుకనే ఒక సైజుకి లేదు, సైజు తక్కువ ఉంది, సైజు పెంచింది లేదు గురు. ఇది క్వాలిటీ రావట్లేదు. మెయిన్ ఏంటంటే కూలోళ్ళ ప్రాబ్లం వచ్చింది. ఈ బెస్ట్ 11,000, 11,500 బంగారం. కర్ణాటక 5531 సింజెంటాలు ఆరుదలు ఉన్నాయి, 9,000 వేశారు. 8,500 ఒకళ్ళు, 9,000 ఒకళ్ళు పెడతారు. అంతా తెలపర తిరిగిపోయింది చూసారా? తెలపరలు ఎట్లున్నాయో. ఆరుదలు ఉన్నాయి. మీరు చూసే ఈ కర్నూలు రకాలు చూడండి, క్వాలిటీలు చూసారు ఎట్లయిపోయినాయో. కర్నూలు డీడీలు కాదు, ఏదో క్రాసింగ్ రకాలు. డీడీలు అయితే కాదు, బ్యాడీలు టైప్ ఉన్నాయి. ఒరిజినల్ బ్యాడీలు కాదు, ఏదో బ్యాడీ టైప్ ఉన్నాయి. ఇదేమో ఇది కూడా సింజెంటా బ్యాడీలాగా ఉంది. మీడియాలు చూడండి, ఈ 8,000 అడుగుతున్నారు ఈ రకాలు మీడియాలు. తెలపర కూడా ఉన్నాయి చూడండి. అంటే గ్రేడింగ్ ఇంకా సరిగ్గా చేయట్లేక వదిలేశారు. అంటే ఇప్పుడు వచ్చే దాంట్లో నాకు తెలిసి డీలక్స్ ఏం కాదు కానీ బెస్ట్లు ఇక వచ్చే సైజ్ తక్కువ ఉన్నాయి. షార్కులు డ్రై డ్రై ఉంది, బెస్ట్ మంచి క్వాలిటీ, సన్నం టైపు. 11,000 వేశారు. రంగు బాగుంది, రంగు బాగుంది. ఇది షార్కే కానీ చల్లదనం పండు తగిలింది. చల్లదనం బెస్ట్లో చల్లదనం పండు తగిలింది. సైజు ఉంది, రంగు బాగుంది, చల్లదనం. 10,500 వేశారు. లైట్ చల్లదనం అంతే బెస్ట్లో. పండు తగులుతాం బెస్ట్లో ఆరుమూరలో పండు తగులుతాం. 9,092 ఆ రేటు అడుగుతున్నారు. రంగు బాగుంది, సైజు తక్కువైనా రంగు బ్రహ్మాండం ఉంది. చల్లదనాలు రంగు బాగుంది, బెస్ట్లు తేజ 12,500 వేశారు. సైజు తక్కువ, ఎక్కువ శాతం ఈ యాడ్లు ఈ రకాలే కనబడుతున్నాయి. ఇది మ్యాక్సిమం అయ్యే రకాలు కనబడుతున్నాయి. 12,500 తేజ బెస్ట్లు, సైజు తక్కువైనా బెస్ట్లు. చైనా ఎక్స్పోర్ట్ వాళ్ళు. ఓ మాదిరి రంగులు ఉండేలే తేజ తాలు.
వాడు
ఓ మాదిరి రంగు ఉన్నా వైట్ ఈ తగులుతున్నాయి చూసారా, ఈ రకాలు. 6,000 అంటే వేసింది. క్లాసిక్ తాలు బాగుండే, ఎరుపులు ఉన్నట్టుండే, ఎరుపులు తగులుతున్నాయి. క్లాసిక్ తాలు 5,500 వేశారు. డీలక్స్ తాలు క్లాసిక్ తాలు.
మీడియాల్లో పళ్ళు బాగా తగులుతున్నాయి, బాగా మెతకండి. 9,000, 9,500 రాశారు తేజ. బాగా మెతక పళ్ళు, గట్టి పళ్ళు, మళ్ళీ బాగా మెతక తేజ. గ్రేడింగ్ కూడా సరిగ్గా లేదు ఇది. సూపర్ డీలక్స్ అండి తేజ. ఎక్సలెంట్ కలర్లు, సైజులు హైలైట్ అండి. 13,300 రాశారు తేజ. సూపర్ అసలు కలర్ కానీ సైజు కానీ సూపర్ డీలక్సే. మీడియంలో తెలపర, లైట్ చల్లదనం. 9,500. తెలపర ఉంది, పళ్ళు లేవు కానీ చల్లదనం. తేజ మీడియాలో చల్లదనం, పండు ఎక్కడో ఒకటి ఉంది. తెలపర బాగా తగులుతుంది. అయిపోయింది, చాలా వరకు కొన్ని కోతలు అయిపోయినాయి. ఇది మీడియం సైజు ఉంది కానీ మీడియం ఆరుదల ఉంది. ఇది 10,500 వేశారు. లైట్ కలరు బీహార్లో రాశారు 10,500. తేజాలో మీడియాలు ఆరుదలు ఉంది. మీడియాలు 334 మీడియాలు 8,500 రాశారు. పిక్కలు కూడా ఉన్నాయి దీంట్లో, తెలపర కూడా ఉంది. పిక్కలు తెలపర రెండు ఉన్నాయి కానీ రంగు ఉంది. కర్నూలు. ఇదే రంగులు బాగున్నాయి తేజతాలు. 6,500 వేశారు. సైజులు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. బాగున్నాయి, సైజు రంగు బాగున్నాయి సరే. తేజతాలు బాగా రంగులు ఉన్నాయి. 6,500. ఇవన్నీ ఏంటంటే రన్నింగ్లో మంచి ఓ మాదిరి రంగులు ఉంటాయి. సీడ్ తాలు 4,500 నుంచి 5,000 రాశారంట. బంగారం తాలు కూడా ఉంది. సైజులు తక్కువ ఉంటాయి, రంగు ఉంటాయి, కొద్దిగా రంగు తలి తక్కువ ఉంటాయి. సీడ్ తాలు సైజ్ 3-4 తాలండి. ఏమో 6,500 వేశారు. ఇది డీలక్స్ 7,000, 7,500 రాశారు. 3-4 అంతాలు. ఇదేమో 7,000, 7,500, ఇదేమో 6,500 రాశారు. 3-4 అంతాలు ఒరిజినల్, రంగులు బాగుంటాయి. ఇది కూడా అంతే, 7,000 రాశారు. చూస్తే ఏమో సైజు ఉంది, పళ్ళు ఏమో వేసుకొచ్చారు. తేజాలు గట్టి పళ్ళు ఉన్నాయి. సైజు చూస్తే బ్రహ్మాండంగా ఉంది, మెత్తగా ఉన్నాయి. 11,000 అడిగారంట. బెస్ట్లో సలదనాలు రాసులు ఎక్స్పోర్ట్ రాసులు పోసేవాళ్ళు అడిగారంట. పండు చూడు ఎట్ట తగులుతుంది, సైజు చూడు ఎంత బాగుంది, రంగు బాగుంది. 11,000 అడిగారంట. పండ్లు తగులుతుంది, రంగు తక్కువ. ఆరు ముహూర్తాలు 5,000 వేశారు.
ఇవే రంగు బాగుంది. 5500 వేశారు. ఆరు ముడతాలు. మీడియాలు రంగులు ఉంటాయి, మీడియాలైనా రంగులు ఉంటాయి. 2043 చమక్కు లేదు కాబట్టి ఈ 11,000 వేశారు. ఇది మీడియంలో రంగు బాగుంది కాస్త. ఇది 11,500 వేశారు. 2043. 355 బ్యాడిగి ఆరుదలు ఉంది, మీడియం 9,000 వేశారు. చల్లదనం కాదు, ఆరుదల. ఆరుదల ఉన్న వల్ల 9,000 పడింది. 355 8,000 రాశారు. 334 తేలిపోయినాయి. సైజులు ఉంటాయి కానీ తేలిపోయినాయి. వాటర్ స్ప్రే కర్ణాటక 8,000 వేశారు.
105 రూపాయలు అయితే
ఏమండి, ఒక మాట శ్రీనివాస్ గారు.
వాటర్ స్ప్రే బాగా
వాటర్ స్ప్రే రకాలు ఇవన్నీ.
110 రాసుకోండి. ఈ స్ప్రే ఎక్కువ ఉందనుకుంటే 5 రూపాయలు నేనే తగ్గి, ఎందుకంటే
2043 బెస్ట్లు, సారీ, ఆర్మూర్ బెస్ట్. ఆర్మూర్ బెస్ట్లు 10,000 వేశారు. సైజు ఉందిలేండి, సైజు ఉంది, బెస్ట్ అంతే. 10,000. కలర్ ఎక్సలెంట్గా ఉంది. 341 బెస్ట్ 13,500. దేశవాళి సైజ్ తక్కువ, బెస్ట్ అండి. రోమి 26 క్వాలిటీ మాత్రం లైట్ కలరు, ముడత లేదు, మెయిన్ బెస్ట్. 11,000 ఆ రేంజ్లో పోయినాయి. 11,500 చెబుతున్నారు, 11,000 పడ్డాయి. 11,500 ఎవరైనా వేయచ్చు, ఎందుకంటే ముడత లేదు మెయిన్ ఏంటంటే బెస్ట్లో సైజ్ తక్కువైనా బెస్ట్లో ముడత లేదు కాయ, లైట్ కలర్. మీడియం బెస్ట్ అనుకోండి, రంగు బాగుంది, దేశవాళి 11,000 వేశారు. 5531 సింజెంటా. ఇవన్నీ సైజులు ఉంటాయి కానండి, ఆరుదలు ఉంటాయి. మీడియం బెస్ట్ అనుకోండి, కలర్ బాగున్నాయి, 11,000. 5531. ఎక్కడన్నా ఒక కాయ పండు ఉండిద్ది గ్యారంటీగా. బెస్టే కానీ చల్లదనాలు. వాటర్ స్ప్రే కర్నూలు డీడీ 10,000, 10,500. బెస్ట్లో వాటర్ స్ప్రే ఉంది. కర్నూలు డీడీ దేవనూరు డీలక్స్ రంగులు బాగున్నాయి. 1081 అండి. గద్వాలి మీడియాలు రంగు బాగుంది కానీ మీడియమే, 9,000 వేశారు.
9,000 వేశారు మీడియం. 1081 Gadwal. 1531 Syngenta మీడియాలు కర్ణాటక 8,000 వేశారు. మరీ డ్రై కాదు, లైట్ కూలింగ్ కూడా ఉంది. కాకపోతే డార్క్ కలర్, కలర్ బాగుంది. మీడియం 5531 సింజెంటా 8,000. డీలక్సే కానీ చల్లదనాలు బాగా చల్లదనం కాదు, లైట్ చల్లదనమే అయినా తొడయాలు తీసేవాళ్ళు. 11,500 వేసారు. కలరు సైజు మాత్రం ఎక్సలెంట్గా ఉంది. చల్లదనం వచ్చేపాటికి 11,500 వేశారు. 355 డీసీకి డీలక్సే కానీ డీసీ చల్లదనం, పండు లేదు, చల్లదనం వచ్చింది. మీడియాలో మంచి నంబర్ 5, మీడియాలో మంచి నంబర్ 5 ఇవి 10,000 పడ్డాయి. ఈ కర్ణాటక ఇవి అయితే మరి 9,500. ఈ మరీ అసలు సైజు పిక్కలు ఉన్నట్టున్నాయి, తలపర తగులుతుంది, డస్ట్ ఉంది. ఇదైతే కూడా ఎట్లుంది చూడండి. ఇవన్నీ 9,500. మీ పిక్కలు తగులుతాను. నంబర్ 5 కర్ణాటక నంద్యాల ఏరియా సూపర్ 10 అండి, బెస్ట్లు 11,000 వేశారంట. రంగు బాగుందిలేండి. ఇంకా ఉన్న దాంట్లో ఏ బెస్ట్ క్వాలిటీలు సూపర్ 10 12,000 వేశారు. నంద్యాల ఏరియా. ఇంతకన్నా క్వాలిటీలు రావట్లా, ఎక్కువ శాతం ఏ తగులుతాయి నంద్యాల ఏరియా. బుల్లెట్ అండి, సూపర్గా ఉంది క్వాలిటీ. 13,500 వేశారంట. సైజు కలర్ హైలైట్గా ఉంది. ఇదిగో సైజు మాత్రం భలే ఉన్నాయండి సైజులు. 13,500 అంట బుల్లెట్ డీలక్స్, సూపర్గా ఉంది సైజు.